అందరికీ నమస్కారం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ సమావేశాల్లో మన ఏపీకి 15,000 కోట్లు మంజూరు చేయడం అటువంటిది చాలా సంతోషించదగ్గ విషయము. మన నారా చంద్రబాబు నాయుడు గారి కృషి వల్లనే రాష్ట్ర విభజన తర్వాత ఇంత పెద్ద ఎత్తున నిధులు మంజూరు కావడం అనేటువంటిది మన రాష్ట్ర ప్రభుత్వం చేసుకున్నటువంటి పుణ్యము మరియు ఆయన యొక్క కృషి దీనికి ఉదాహరణ. మన చంద్రబాబు నాయుడు గారు ఆయన విజన్ ఉన్నటువంటి వ్యక్తి. రాబోయే కాలంలో మనకు కానీ మన పిల్లలకు కానీ ఏం కావాలి, ఏం అవసరం అనేటువంటి ఆలోచన చేసేటువంటి వ్యక్తి. రాబోయే కాలంలో మన పిల్లలకు ఎన్ని స్కూళ్ళు కావాలి, ఎన్ని ఉద్యోగాలు కావాలి అనేటువంటి ముందు చూపుతో ఆలోచించేటువంటి వ్యక్తి కాబట్టి ఈరోజు కేంద్ర ప్రభుత్వంతో సయోధ్యతో ఆయనతో వాళ్ళతో మాట్లాడి 15,000 కోట్లు విభజన తర్వాత రావడం జరిగింది. దానికి మేమంతా కూడా టీడీపీ శ్రేణులు అయితేనేమి, ఎన్డీఏ కూటమి అయితేనేమి మేమంతా కూడా ఎంతో సంబరాలు చేసుకుంటున్నాము. అలాగే రాబోయే కాలంలో కూడా అభివృద్ధి అనేటువంటిది నారా చంద్రబాబు నాయుడు గారికి కేంద్ర ప్రభుత్వం ఖచ్చితమైన హామీ ఇచ్చింది. పోలవరానికైతేనేమి, మిగతా యొక్క కార్యక్రమాలకైతేనేమి, అమరావతి కట్టడానికైతేనేమి ఈ ఖచ్చితంగా మీకు సహకరిస్తామనేటువంటిది మోడీ గారు చెప్పడం జరిగింది. ఈ నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, మా బనగానపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే మరియు మంత్రి అయినటువంటి జనార్దన్ రెడ్డి గారి కృషి వలన అయితేనేమి మన రాష్ట్రం ఎంతో అభివృద్ధి పథంలో నడుస్తుందని భావిస్తున్నాము. కాబట్టి రాబోయే కాలంలో కూడా మన యొక్క రాష్ట్రము అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలుగుదేశం, జై బీసీజేఆర్.